Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశాన్ని మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ నామమునకి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారు విని ఎంతగానో సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను, ప్రభువుని కనపరుస్తున్నాను. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి, ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట వినండి, గ్రహించి వాక్యదానంలో పాలుభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా రెండవ తిమోతి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. తలంచు కళ్ళు మూసుకుండి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం వేళ వేకువన లేచి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. నీ కృపా ప్రేమలతో మమ్మల్ని నడిపిస్తూ బలపరుస్తూ భద్రపరుస్తున్న స్తోత్రాలు. నాయన, నీ రాకడ వరకు నమ్మకంగా ఉండే భాగ్యం దయచేస్తున్న స్తోత్రాలు. ప్రాముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు పాలుభాగస్తులే బలపడుతుంటుండగా సహాయం అనుగ్రహించండి. ఇది నమ్ముకుని నీ తోడు నేడు ఉంచమని, మీరు మాత్రమే మహిమ పొందమని యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లల, దేవుని వాక్యం ధ్యానం చేద్దాం. చదువుకున్నటువంటి ఈ వచనంలో అపోస్తలుడైన పౌలు భక్తుడు తిమోతికి రెండవ లేఖ రాస్తూ తిమోతి పరిచర్య విషయంలో హెచ్చరించినటువంటి విధానాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చూడండి, లోకానుసారంగా ఆ వరి చేలు లేక పొలాలు ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. ఈ వ్యవసాయకుడు ఏం చేస్తాడు? విత్తనాలు విత్తుతాడు. విత్తనాలు విత్తినప్పుడు ఆ విత్తనాలు మొలకెత్తే సమయంలో వాటిలో కొన్ని కలుపు మొక్కలు అనేవి బయటకు వస్తూ ఉంటాయి. ఆ రైతు ఏం చేస్తాడు, లేక వ్యవసాయకుడు ఏం చేస్తాడంటే, ఆ విత్తనాలు జల్లిన ఎదిగినప్పుడు వాటిలో నుండి ఆ కలుపు మొక్కలను ఏరి పారేస్తున్న విషయం మనందరికీ కూడా ఎరిగిన విషయమే. ఈరోజు ప్రియులారా, వాక్యము కూడా విత్తనాలతో పోల్చబడింది. ఎంత శ్రేష్టమైన విత్తనాలు విత్తబడినప్పటికీ కూడా ఆ కలుపు మొక్కలన్నీ పెరుగుతూ ఉన్నాయి విశ్వాస యొక్క జీవితంలో, మనిషి యొక్క మనస్సులో, హృదయంలో.
ఈ సవార్థీకరణ ప్రయత్నాలను ఎంత వేగవంతం తీవ్రతరం చేసినా కూడా ఫలితం అనేది పిల్లల సంతృప్తిగా లేవు, ఫలితాలు సక్రమంగా రావట్లేదు. ఈ పంట కొరతకు గల కారణాలు ఏంటని మనం చూద్దాం. చూడండి, వాక్యం ఏం చెప్తుందంటే మనం దేన్నైతే విత్తుతామో దాన్ని కోస్తాం అంటుంది. ఎస్, నిజమే. అయితే విత్తనాల యొక్క నాణ్యత పంట కోత యొక్క లక్షణాన్ని నిర్ణయిస్తున్న విషయాన్ని కూడా గమనించాలి. విత్తువాని ఉపమానాన్ని వివరిస్తూ యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన మాట ఏంటంటే విత్తనము దేవుని వాక్యం అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నేటి సవార్థీకరణ ప్రసంగ సువార్తలో ఏమండి సారము చాలా అంటే బొత్తిగా తక్కువ, సారము లేనటువంటి ఆ యొక్క విత్తనాలు. శుద్ధమైన సువార్త ప్రకటన కంటే కథలు, సొంత ఆ డబ్బాలు, సొంత అనుభవాలు ప్రథమ స్థానం పడుతుంది వాక్యంలో. ఈరోజు గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది. అందుకే అంటాడు, జనులు సత్యమునకు చెవిని యొక్క కల్పనా కథల వైపు తిరిగే కాలం ఒకటి వస్తుంది. నిజమే. ఏమండి ఈ అంటే అందుకనే పౌలు తిమోతిని అంటున్నాడు, ఇలాంటి పరిస్థితి వస్తుంది కనుక నువ్వు వాక్యం ప్రకటించు, సమయం అనక అసమయం ప్రయాసపడుతున్న ప్రకటించడానికి. ఏమండి, వినియోగదారుల మనోభిష్టం మేరకు సువార్త సందేశాన్ని కల్తీ చేసేసి పలచన చేసేసినటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. అనేక రకాల వ్యాపార సౌవార్థిక సభలలో ప్రజలు కేవలము వినోదాన్ని మాత్రం పొందుతున్నారు కానీ సువార్తీకరించబడటం లేదు. ఈ సభల ద్వారా, సువార్త ద్వారా వినోదం కావాలని కోరుకుంటున్నారు. ఏమండి, సంపన్న దేశాలనేవి ఉంటే గమనించినప్పుడు కనిపెట్టినటువంటి సౌభాగ్య సువార్త సంఘాలలోనికి ఇస్సాకులు కంటే ఎక్కువ మంది ఇష్మాయేలులనే పంపిస్తుంది. భవిష్యత్ పథకాలు, ప్రజల యొక్క ఆర్థిక స్తోమతలపై సదస్సు ఎక్కి మంచి వేదికనెక్కి ప్రసంగించే సువార్థికుడు శుద్ధమైన సువార్తను అందించడం అనేది అసాధ్యమైన పని. కారణం ఏంటంటే కల్తీ అయిపోతా ఉంది. ప్రసంగికుడు ఎంత శుద్ధమైన వార్త ప్రకటించిన జనులు హితబోధకు చెవునివ్వట్లేదట, కల్తీ బోధకి చెవునిస్తున్నారట, కల్మషమైనటువంటి బోధనే వింటున్నారటువంటి విషయాన్ని వాక్యం జ్ఞాపకం. అందుకే ఈరోజు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, విశ్వాసులైనా సేవకులైనా ఎవరైనా కూడా ప్రయాసపడినప్పుడు ఆ విత్తనాలు నూరంతలు ఫలించే విధానాన్ని దేవుని చేతికి మనకు అప్పగించాలి. వీళ్ళని గమనించాలి, మనం విత్తే విత్తనం మేలు రకమైనది అయితే అత్యంత అవ అన్న ఏమంటే అత్యంత అవసరమైనప్పటికీ కూడా అది కేవలము మంచి కోతకు హామీ ఇవ్వలేదండి. మనం ఎంత మంచి విత్తనం విత్తుతామైనా కూడా మంచి అది హామీ ఇవ్వలేదండి. కారణం ఏంటో తెలుసా? నేల రకం కూడా ముఖ్య పాత్ర పోషించాలి. మన విత్తే విత్తనం మంచిదే, శ్రేష్టమైనది, నాణ్యమైన కొన్ని ఏమంటే విలువైనది విత్తనం విత్తాం, కానీ నేల సహకరించకపోతే కదా మనిషి యొక్క హృదయం కూడా అలాగే అయిపోయింది. గమనించాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమండి ఆ యొక్క ఆ విత్తువారి ఉపమానాలు చెబుతూ నాలుగు రకాల నేల గురించి చెప్పాడు. ఏమంటే త్రోవ పక్క పడు నేల, రాతి నేల, ముళ్ళ పొదల నేల, ముప్పదంతులుగా ఏమంటే అరవదంతులు నూరంతులుగా అంటే ఫలించేటువంటి నేల, నూరంతులు ఫలించే నేల. ఇలా అంటే మన సువార్తిక ప్రయత్నాలలో తప్పక మనము అనుకూల ధోరణి కలిగి ఉన్నప్పటికీ సిసలైన వాస్తవాలకు గుర్తించడం అనేది చాలా అవసరం. ప్రతి చోట సత్ఫలితాలను మనం ఆశించలేకపోవచ్చు, చూడలేకపోవచ్చు, కానీ మనం ఏమాత్రము కూడా విరక్తి చెందాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే నువ్వు విత్తనాలు విత్తు, దేవుని వాక్యం విత్తనం విత్తితే అది ఏదో ఒక రోజు వారి హృదయాల్లో నూరంతలుగా ఫలిస్తుంది. ఎందుకంటే నారు పోసేవాడు నీరు పోసి ఫలించేది ఆయనే. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అనే విత్తనం విత్తినప్పుడు అందులో కలుపు మొక్కలు చాలా ఉంటాయి. ఆ వాటిని విత్తకూడదు, నువ్వు కలుపు మొక్కలు విత్తొద్దు. కేవలము శ్రేష్టమైన విత్తనాలు మాత్రం విత్తు, శ్రేష్టమైనటువంటి ఫలాలు ఆ పంటను ఆశించు. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలో చూడండి మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, గొప్ప దేవుడి స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకున లేచి మీ నామాన్ని స్తుతించేటువంటి అవకాశం మాకు ఇచ్చారు. నాయన, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డలు వీక్షిస్తున్నారు ఆశతో, ఆసక్తితో. మీరు బలపరుస్తున్న స్తోత్రాలు. ఈ దినం కూడా మీ దీనదాసులు సేవకులు కూడా ప్రార్థిస్తున్నారు. ప్రపంచ నలుమూలల భారముతో ప్రయాసం పని జరిగిస్తుంటుండగా నీ సన్నిధి కాపుతలు వారితో ఉంచండి. వారి కుటుంబము, వారి పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రయాస భారం వ్యర్థం కానివ్వదని వేడుకుంటున్నాను. అధికారులు, నాయకులు, పరిపాలకులు కొరకు ప్రార్థిస్తున్నాను. ఆయన మంచి నాయకులను, అధికారులను ఏర్పాటు చేయబోతున్నందుకు స్తుతులు. వారి కుటుంబం దర్శించండి. అదే నాయన ఉద్యోగ రంగమైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగం దీవిస్తున్నందుకు స్తోత్రాలు. విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, రవాణా శాఖ, పోలీస్ శాఖలను అనుదినము నీ కృప చేత నడిపిస్తున్నాం, గమ్యం చేరుస్తున్నాం. నిశ్చితమైతే నీ దినం కూడా కాపుదలు దయచేయండి. నాయన అదిగా మరి నిరుద్యోగ యువత యువకులు ఎంతో మంది ఉన్నారు. నాయన వారి యొక్క మార్గము సరళం చేసి కృప చూపించండి. రైతులు, వ్యవసాయులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగి చేయండి. చిన్న బిడ్డలను, యవనస్తులు, వృద్ధాప్య వారికి క్షేమము, ఆరోగ్యం దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. యేసునామములో వారికి స్వస్థత అవసరం. జ్ఞాపకం చేసుకుని వారికి ప్రతి బలహీనత తీసివేయండి. తొట్టిల్లిపోతే యవనస్తులు నీ వాక్యంతో పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యంలో బ్రతుకుతున్న అనేక మందిని సత్యం నీవును గ్రహించే కృప దయచేయండి. సత్యవంతులుగా నడిపించండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తుండగా నాయన బిడ్డలకు సహాయం గ్రహించండి. గర్భముద్ర బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల్లి బిడ్డలకు క్షేమం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, వందనాలు. నాయన విరిగిన, నలిగిన, వేసారిన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక, నిరాశ నిస్పృహలు కొట్టుమిట్టాడుతూ నాయన మానసికంగా నలిగిపోతూ, మానసికంగా చితికిపోతూ, కృంగిపోయిన స్థితి కలిగి మానసిక వేదన, అలజడి, దుఃఖములను ప్రతి ఒక్కరి దగ్గర ప్రార్థిస్తున్న నిశ్చితమైతే యేసు నామములో వారందరూ విడిపించి నాయన నీ సహాయం ద్వారా కృప చూపించి వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. అదేవిధంగా నా తండ్రి శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాలు, నష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, వేదన, దుఃఖం యేసు నామములో వారి విడుదల అనుగ్రహించి ప్రార్థన చేస్తున్న తండ్రి. నీకు స్తోత్రాలు. పరీక్షల కొరకు ప్రార్థన చేసినప్పుడు చక్కటి ఫలితాలు ఇచ్చారు. ఇంకా కొంతమంది నేను పదవ తరగతి పరీక్షలు, ఇంటర్మీడియట్ రాసిన బిడ్డల పరీక్షలు, నీట్ ఎగ్జామ్ పరీక్షల ఫలితాలు రావాలి. బిడ్డలకు అనుకూలమైనటువంటి ఆ ఫలితాలు ఇవ్వని నడిచిపోయిన ప్రార్థన చేసిన దేవునికి స్తోత్రాలు, వందనాలు. అదేవిధంగా డిఎస్సి ఎగ్జామ్ కొరకు సిద్ధపడుతున్న బిడ్డలకు మంచి జ్ఞానమును, జ్ఞాపకశక్తి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన ప్రయాణం కొరకు వందనాలు. నీ దినాసులు ఎక్కడికైతే వెళ్ళబోతున్నారు నీ వాక్కు చేత పట్టుకుని ప్రయాణం అంతా క్షేమకరం దయచేయండి, గమ్యం చేర్చండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు, ఆయా పని పట్ల వెళ్తున్నవారు, ఆయా రకాల కూలి పనులు వెళ్తున్నవారు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించుకెళ్తున్నవారు, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, రకరకాల వికారయాత్రలు, రకరకాల శుభకార్యాలు, ఇంకా ప్రతి ప్రయాణంలో, ప్రతి వాహనంలో మీరు నడిపించి కృపలో భద్రపరచండి. నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు, ఇచ్చిన దయాగ్రీడం దీవించి ఆశీర్వదించండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు వారు ఇచ్చిన దాంపత్య జీవితంలో ఆశీర్వాదం గమనించండి. పితరులను జ్ఞాపకం చేసుకున్న వారికి ఆదరణ ఓదార్పు నిరీక్షణ నడిపించి కృపలో వర్ధిల్లింపజేయండి, బలపరిచి దీవించండి. ఈ దినమంతా నీ రెక్కల చాటున దాచి నడిపించమని, సహాయం అనుగ్రహించమని, మీరు మాత్రమే మహిమ పొందమని యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.